హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చేసి బెంగళూరు దగ్గరున్న హసనకోట కాటేరమ్మ టెంపుల్. ఎంతో మహిమగల తల్లి గురించి మనం తెలుసుకుందాం, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే, మనకి ఏదైనా కోరికలు ఉన్నట్లయితే పిల్లల చదువులు కానీ, వాళ్ళ ఉద్యోగపరంగా, పెళ్లి పరంగా, అలాగే ఆరోగ్య సమస్యలున్న, డబ్బు సమస్య ఉన్న, ఏదైనా సమస్య ఉన్ని 9 వారాలు అమ్మవారిని దర్శించుకొని 9 టెంకాయలు ఈ ఊడల చెట్టుకి కట్టినట్లయితే ఖచ్చితంగా 5-6 వారాల్లోనే రిజల్ట్ వస్తుందని ఇక్కడ నమ్ముతున్న భక్తులు, అలాగే చెప్పుతున్న పూజారులు అనమాట. చాలా ప్రత్యేకత అయితే ఉందండి. పౌర్ణమి అమావాస్యకి ప్రత్యేకమైన పూజలు చేస్తారంట. అందుకనేసి మేము పౌర్ణమి రోజు వచ్చాము. మామూలు రోజులైతే మంగళవారం, శుక్రవారం, ఆదివారం అయితే పూజలు సాగుతూనే ఉంటాయి. ఈ ప్రత్యేకమైన రోజులు కాబట్టి పౌర్ణమి అమావాస్యకి చాలా రద్దీ అయితే ఉంది. చూడు, ఫస్ట్ మనం ఎంట్రన్స్ అవ్వగానే అమ్మవారి కాళికాదేవి అవతారంతో మనకి దర్శనం అయితే ఇస్తారు. మేమైతే ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని క్యూలోకి అయితే వెళ్ళిపోయాము. క్యూ అయితే చాలా ఉందండి. ఈరోజు పౌర్ణమి కాబట్టి చాలా క్యూ ఉంది. ఒక 1 అవర్ పట్టింది మాకు దర్శనానికి. ఇక్కడ దర్శనం చేసుకుంటూ క్యూలో వెళ్ళేటప్పుడు చూడండి, ఇక్కడ ఉయ్యాలలు ఎన్ని కట్టారో. ఎందుకంటే పిల్లలు కాని వారు ఇక్కడ ఉయ్యాల కట్టితే ఖచ్చితంగా పిల్లలు అవుతారట. అలాగే పెళ్ళిళ్ళు కాని వారు ఇక్కడ పసుపు తాడులు కడితే ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి. డబ్బు పరంగా సమస్యలు ఉన్నవాళ్ళు ఇక్కడ డబ్బు 10 రూపాయలు, 5 రూపాయలు ఇలా కంబీకి పిన్నీలతో వేశారండి. ఏంటి అని అడిగితే డబ్బు సమస్యలు ఉన్న వాళ్ళు ఇలా వేశారట. అలాగే మనకి ఏదైనా చెప్పుకోదగ్గ, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు ఏవైనా ఉంటే ఇట్లా చీటీల్లో రాసి ఇలా ఈ చెట్టుకైతే కట్టారు దారం చుట్టి. చూడండి ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయో. ఖచ్చితంగా మహిమగల అమ్మవారిని మనం చాలా నమ్మవచ్చు. ఒకసారి విజిట్ చేయండి, అమ్మవారి గురించి మరింత తెలుసుకుందాం. చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళైతే అర్లీ మార్నింగే వస్తే ఇక్కడ పూజలు మరింత బాగా అయితే జరుగుతుంటాయి. అలాగే మనం ఇక్కడ మన సమస్యను బట్టి ఒక టెంకాయ అయితే ఇస్తారు. ఆ టెంకాయని ఈ మర్రి చెట్టు చుట్టూ కొన్ని ప్రదర్శనలు చేయమని ఆ స్లిప్లో ఉంటుంది. ఒక్కొక్కరికి 108, 24, 12, 8, 6 ఇలా ప్రదర్శనలు అయితే ఉంటాయి. మాకైతే 24 ప్రదర్శనలు చేశాము. 24 ప్రదర్శనలు చేసేకి 1 అవర్ పట్టింది. అంత రద్దీగా ఉంది ఇక్కడ చూడండి. అలసిపోయి ఇంకైతే నేను మా ఆయన అయితే కూర్చొనేసాము. ఇక్కడ చాలా రద్దీ. ఈ టెంకాయలు వాళ్ళు కట్టుకున్న ముడుపులండి. ఎంత నమ్మితే ఇలా వస్తారో చెప్పండి. చాలా అయితే చాలా రద్దీగా ఉంది. ఖచ్చితంగా సమస్యలు ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. మన సమస్యలు 5-6 వారాల్లోనే తగ్గుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇంకా మేము ఫైనల్గా ముడుపు అయితే కట్టుకొని అమ్మవారికి ఇక్కడ కూర్చొనేసాము. ఇంకా బయటికి వెళ్ళి చూస్తే ఇంకా చాలా పూజలు ఉన్నాయి. ఇక్కడ నెయ్యి, నిమ్మపండు దీపాలు, బెల్లం దీపాలు, 9 దీపాలు పెట్టినట్లయితే మన కోరికలు నెరవేరుతాయని చెప్తున్నారు. తర్వాత ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఇక్కడ పసుపు నీళ్లు పోయించుకున్న తర్వాత వాళ్ళ పైన పూజారులు వచ్చి ఒక నిమ్మకాయ దిష్టి తీసి 2 ఒప్పులు కోసి అటువైపు ఒక ఒప్పు ఇటువైపు ఒక ఒప్పు తీసేసి వాళ్ళకి ఒక పసుపు ముద్ద చేతికిచ్చి అమ్మవారిని వాళ్ళ పైన ఊరేగిస్తారు. ఇక ఇక్కడ వచ్చేసి బీగాలు చూసారా ఎన్ని తాళం వేశారో. ఏంటంటే మన సమస్యలు ఇక్కడికి సమాప్తం అయిపోవాలంటూ ఒక తాళం తీసుకొని వేసి ఆ తాళాన్ని అగ్నిగుండంలో లేదా చుట్టుపక్కల ఎక్కడైనా దూరంగా విసిరేస్తారంట. ఎందుకంటే ఇంకా మాకు సమస్యలు ఉండకూడదు అనేసి. ఇక్కడ ఇటు సైడ్ కూడా రెండు వైపులా ఇలా పోస్తూ ఉంటారు పూజారులు వచ్చేసి పసుపు నీళ్ళు. ఇవి అమ్మవారి దగ్గర నుంచి తీసుకున్న పసుపు నీళ్ళు అండి. ఆ పసుపు నీళ్ళు వీళ్ళకి పోస్తూ ఒక అతనైతే నిమ్మక పండు కోస్తున్నాడు తెలుసా. వెనకాల చూడండి, ఒక నిమ్మ పండు కోసి అటువప్పు ఇటువప్పు వేస్తూ ఉంటారు. ఒకరు పసుపు ముద్ద ఇస్తూ ఉంటారు. తర్వాత అమ్మవారిని ఇలా వాళ్ళపైన ఊరేగిస్తుంటారు. ఇలా చేస్తే వాళ్ళకు ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని అర్థం. సరే, నెక్స్ట్ ఇంకొద్దిగా బయటకు వస్తే అమ్మవారిని ఇలా ఊరేగిస్తున్నారు కదా. ఎందుకు అంటే మనకి వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు. మనకి ఏదైనా సమస్య ఉందని ఆ స్లిప్లో ఉంటుంది. అది అమ్మవారికి చెప్తారనమాట పూజారి గారు. అమ్మ వీళ్ళ సమస్య ఇలా ఉంది, తీరుతుందా లేదా చెప్పు తల్లి అంటే అమ్మవారు అప్పుడు పూల రూపంలో మనకి సమాధానం అయితే చెప్తారు. చాలా నమ్మకంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి విజిట్ చేస్తే మనకు నమ్మకం ఖచ్చితంగా వస్తుంది. ఇది 300 సంవత్సరాల కింద ఊడల చెట్టు అంటే చూడండి. అసలు ఎక్కడ కూడా మన టెంకాయ కడదామని ఎక్కడ వెతికినా మాకైతే ప్లేసే దొరకలేదండి. చాలా అంటే చాలా టెంకాయలతో ఫుల్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం కట్టడానికి పునాది వేశారు. 365 అడుగులతో అమ్మవారి విగ్రహం కట్టబోతున్నారు. చూసారు కదండి, ఎంత అద్భుతంగా ఉందంటే కనులు వింపుగా ఉంది అమ్మవారి గుడి టెంపుల్ పరిసరాల చుట్టూ. ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా 9 వారాల పాటు మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. కొత్త వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పోయేటప్పుడు 3 అయింది కాబట్టి ఇంకా ఓపిక లేక వీడియో అనేది అక్కడక్కడ తీశాను. నెక్స్ట్ వీక్ పోయినప్పుడు కంపల్సరీ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.